Hey guys, very good evening. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? సో మన ఛానల్ వచ్చిన ప్రతి కంటెంట్ మీ అందరికీ చాలా యూజ్ఫుల్ గా ఉంటుంది. అలాగే మీకు ఉన్న కామెంట్స్ ని నేనైతే పరిగణనలో తీసుకుని ఎలాంటి వీడియోస్ చేయాలనేది చూస్తున్నాను. సో మీకు ఎలాంటి కామెంట్స్, ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా కానీ కామెంట్ రూపంలో నన్ను అయితే మీరైతే రీచ్ అవ్వచ్చు అనమాట. సో ఈ రోజు మీరు thumbnail లో చూసినట్లుగానే ఇంటర్వ్యూ కోసం మీరు ఎక్స్పీరియన్స్ ని వాళ్ళని చూడాలన్నమాట. సో ఇంటర్వ్యూ ఎక్స్పీరియన్స్ ఎలా చూడాలి, ఎక్కడ చూడాలి అనే ఉద్దేశంలోకి వచ్చినప్పటికీ ఆ సో మోస్ట్ గా నేను చెప్పేది ఏంటంటే మనకి ఎవరు ఏ మనిషికైనా ప్రాక్టీస్ తోనే ఏదైనా సాధ్యం అవుతుంది. వితౌట్ ప్రాక్టీస్ వాళ్ళతో ఏమీ రాదు. అండ్ ఆల్సో మనకి ఆ, పెద్ద పెద్ద అంటే అమెజాన్ లో కానీ మనకి గూగుల్ ఎంప్లాయీస్ కానీ వాళ్ళ దగ్గర నుంచి ఇంటర్వ్యూస్ ఎందుకు తీసుకుంటారు, వాళ్ళ దగ్గర నుంచి మన వాళ్ళ లైఫ్ జర్నీని ఎందుకు మనం తీసుకోవాలంటే వాళ్ళు పడుతున్న స్ట్రగుల్స్ ని, వాళ్ళు అచీవ్ చేసిన ఆ పాత్ ఏంటి అనేది మనం నేర్చుకోగలం. అలాగే మనకు ఒకవేళ ఇంటర్వ్యూకి వెళ్తున్నప్పుడు యాజ్ ఎ ఫ్రెషర్ గా మీరు ఇవన్నీ పాటించాలి. దీనివల్ల మీకు ఏమవుతుంది చెప్పనా, ఫస్ట్ వన్ కమ్యూనికేషన్ వస్తుంది, సెకండ్ వన్ మీకు ఎక్స్పీరియన్స్ వస్తుంది, థర్డ్ వన్ మీకు టైం మేనేజ్మెంట్ అనేది తెలుస్తుంది. మన ఫోర్త్ వన్ ఏంటంటే మనకి ఎలాంటి క్వశ్చన్స్ వచ్చినప్పుడు ఎలా చెప్పాలి అనేది రీజనింగ్ థాట్స్ అనేది అయితే మనకు వస్తుంటాయి అనమాట. ఓకే, సో ఫర్ సపోజ్ ఇప్పుడు పైథాన్ కింద మీరు వెళ్తున్నారు. సో పైథాన్ లో jobs కి వెళ్తున్నప్పుడు మీరు ఎలా చేయాలి, ఏం చేయాలి అని ఆలోచించినప్పుడు మీరు ఆ ఫస్ట్ పైథాన్ కోసం ప్రిపేర్ అయిపోతారు. పైథాన్ లో మీకు తెలిసిన ఒక ఐదు ఉన్నాయి అనుకోండి, ఐదు టాపిక్స్ ఉన్నాయి అనుకో, ఐదు టాపిక్స్ నే చదువుతారు. మళ్ళీ రివిజన్ చేసినప్పుడు ఆ ఐదు టాపిక్స్ నే చదువుతారు. కానీ దీనివల్ల కొత్త విషయం ఏమైనా తెలిసిందా అంటే మీకు కొత్త విషయం తెలియదు. కానీ ఎప్పుడు తెలుస్తుంది అనుకుంటున్నాం, ఎప్పుడైతే ఎక్స్పీరియన్స్ వాళ్ళ దగ్గర నుండి మనమైతే ఇన్పుట్స్ తీసుకుంటామో, అలాగే ఎప్పుడైతే ఇంటర్వ్యూ క్వశ్చన్స్ ని ప్రిపేర్ అవ్వడం మనం స్టార్ట్ చేస్తామో, మనం అప్పటి నుంచి ఇంటర్వ్యూస్ కి ఆ విధంగా ప్రిపేర్ అవ్వడం నేర్చుకుంటాం అనమాట. సర్లే సరే ఇవన్నీ బాగానే ఉన్నాయి, సరే నాకు ఏమైనా ఎగ్జాంపుల్స్ తో చూపించగలవా అంటే నేను చూపిస్తాను. ఒకసారి అయితే నా స్క్రీన్ లోకి వెళ్ళిపోదామా? సో ఇక్కడైతే చూస్తున్నాం కదా, సో ఇక్కడైతే నేను చూసారు కదా, ఇక్కడ పైథాన్ ఇంటర్వ్యూ ఎక్స్పీరియన్స్ అనేది నేను ఆల్రెడీ నేనైతే క్లిక్ చేస్తున్నాను అనమాట. ఈ క్లిక్ చేసినప్పుడు ఇక్కడ చూసారా top fifty Python interview questions and answers అయితే ఉన్నాయి కదా. సో నేనైతే దాని మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ క్లిక్ చేసినప్పుడు మనలాగా ఎవరైతే మన మనలాగా ఎవరైతే ఇంటర్వ్యూస్ కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా షేర్ చేసినవి అనమాట. ఇప్పుడు ఫర్ సపోజ్ నేను ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్ళాను అనుకో, సో నా దగ్గర నుంచి కొంత ఇన్ఫర్మేషన్ తీసుకుంటారు, వేరే వాళ్ళు వెళ్తే వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకుంటారు. ఆ విధంగా తీసుకుని బిల్డ్ చేసిన వెబ్సైట్ అనమాట ఇది. సో చూస్తున్నారు కదా, ఇక్కడైతే మనకి పైథాన్ ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అయితే ఉన్నాయి కదా, ఇక్కడైతే స్క్రీన్ లో ఇక్కడ what is Python ఇవన్నీ కూడా ప్రీవియస్ గా ఏదో ఒక ఇంటర్వ్యూ లో ఏదో ఒక ఇంటర్వ్యూలో ఫ్రెషర్స్ ని అడిగిన క్వశ్చన్స్ అనమాట ఇవన్నీ కూడా. ఇవన్నీ కనుక నేర్చుకున్నారనుకోండి, ఇది ఆల్మోస్ట్ ఎన్ని ఉన్నాయంటే ఎక్స్పీరియన్స్ ఫ్రెషర్స్ వాళ్ళకైతే మనకి ఇక్కడ ఆల్మోస్ట్ చూసుకున్నట్లయితే బిగినర్స్ కాబట్టి ఇది చూస్తున్నాను చూడండి, ఇక్కడ twenty thirty almost fifty three ఉన్నాయన్నమాట. సో ఫిఫ్టీ త్రీ క్వశ్చన్స్ లో వీటికి ఆన్సర్స్ కూడా వీళ్ళు ఇచ్చారు. So fifty three questions plus answers కూడా ఇచ్చారు. సో దీనివల్ల ఏమవుతుందంటే మనకి మంచిగా ఇంటర్వ్యూ క్వశ్చన్స్ వస్తుంటాయి. ఎవరైతే ప్రీవియస్ గా అడిగారో ఆ క్వశ్చన్స్ ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి ఉంటాము. దాంతో పాటు ఆ మీకు యూట్యూబ్ లో ఇంటర్వ్యూ క్వశ్చన్స్ దాన్ని ఏమంటారు అంటే మాక్ ఇంటర్వ్యూస్ అనేది క్లిక్ చేసినట్లయితే మీకు యూట్యూబ్ లో చాలా మంది మాక్ ఇంటర్వ్యూస్ ని ప్రిపేర్ చేస్తారు. ఎలా అంటే ఇన్స్టిట్యూట్లు ఉంటాయి కదా, అందులో ఉన్న స్టూడెంట్స్ ని ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు వాళ్ళు చాలా డెవలప్ అవడం కోసం వాళ్ళు మాక్ ఇంటర్వ్యూస్ పెడుతుంటారు. కానీ అవి కూడా మీకు యూజ్ అవుతాయి, కమ్యూనికేషన్ వస్తుంది, చాలా చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. So before interview interview experience ని మాత్రం మీరు ఎక్స్పీరియన్స్ చేయాలి. ఓకే, సో దానికోసమే మన ఛానల్లో ఒక two three months back sorry ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ బ్యాక్ మనమైతే మాక్ ఇంటర్వ్యూస్ ని అయితే మనం కండక్ట్ చేస్తాము కంపెనీస్ కి. సో అటువంటి ఇంకా మనకైతే ఉంటాయి, వాటిని కూడా మనం వీడియోస్ అయితే రిలీజ్ అయితే చేద్దాం. కానీ ఇప్పుడు ఏంటంటే ఆ బేసిక్ లెవెల్లో బేసిక్ లెవెల్లో మన దగ్గర నుంచి కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఎక్స్పీరియన్స్ అనేది సంపాదించుకోవాలి. సంపాదించుకుంటావా లేదంటే వీడియోస్ ద్వారా తెచ్చుకుంటావా అది నీ ఇష్టం. కానీ వితౌట్ ఎక్స్పీరియన్స్ తో ఇంటర్వ్యూకి వెళ్ళడానికి వీలు లేదు. jobs కి అప్లై చేయాలి, ఇంటర్వ్యూ ఎక్స్పీరియన్స్ తో మీరు మంచిగా jobs అప్లై చేయాలి. సో ఇటువంటి వీడియోస్ తో మళ్ళీ మీ ముందుకైతే వస్తుంటాను. Until then signing off, Teja bye.